అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, జీవితం నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు ఏ రకంగా మన ఆలోచన ఉండాలి, ఎలా మనం బయటపడాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అనుకోని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి, పరిస్థితులు కొన్ని సందర్భంలో అనుకూలించని పరిస్థితి కూడా ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనిషి మరి ఏ రకంగా బయటపడాలి? జీవితం మీద చాలా ఇబ్బందికరమైనటువంటి ఆలోచనతో కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు ఈ జీవితం ఎలా అయిపోయింది, నేనేమీ సాధించలేకపోతున్నాను, ఏమీ చేయలేకపోతున్నాను, నేను ఏదనుకున్నా అది జరగట్లేదు అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి రకరకాలైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటాడు. అయితే ఇవన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటంటే మనిషి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అంచనాలు ఉంటాయి. తన మీద తనకు కొన్ని అంచనాలు ఉంటాయి. నేను ఇలాగ ఉండాలనుకున్నాను కానీ ఉండలేకపోతున్నాను, నేను ఇలా చేయాలనుకున్నాను చేయలేకపోతున్నాను, ఇది చదవాలనుకున్నాను చదవలేకపోయాను, ఈ ఉద్యోగం చేయాలనుకున్నాను, ఈ వ్యాపారం చేయాలనుకున్నాను కానీ నేను అనుకున్నది నేనే చేయలేకపోయాను అనేటువంటి తన మీద తనకి తను అనుకున్నటువంటి అంచనాలు రీచ్ అవ్వక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. రెండోది, తన కుటుంబం నుంచి కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. తండ్రి ఏదో చేయాలని, ఏదో ఇవ్వాలని, అలాగే తన అత్తగారు ఏదో ఇవ్వాలి, మామగారు ఏదో ఇవ్వాలని, తన స్నేహితులు ఏదో సహాయం చేస్తారని ఆశించటం, ఆశించింది దక్కకపోవడంతో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే ఆ అంచనాలు కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ సమాజం నుంచి తను ఆశించినటువంటిది కూడా దక్కకపోవటం, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఎక్స్పెక్ట్ చేసింది సమాజం నుంచి దొరకకపోవటం, నాకు ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఈ దేశం నాకు ఏమిచ్చింది, ఇటువంటి ఆలోచనలతో కూడా బాధపడుతూ ఉంటాడు. అంటే మనిషి బాధకి ప్రధానమైన కారణం ఏంటంటే తన ఎక్స్పెక్టేషన్సే ప్రధానమైన కారణం. ఎవరైతే ఈ ఎక్స్పెక్టేషన్స్ తక్కువగా ఉంటాయో, తన మీద తనకి కంట్రోల్ ఉంటుందో, నమ్మకం ఉంటుందో, ఏది చేయాలనుకుంటే అది చేయగలుగుతాడో, అటువంటి వాళ్ళు ఈ నిరాశ నిస్పృహల జోలికి వెళ్ళరు. అయితే ఈ నిరాశ నిస్పృహ నుంచి బయటపడాలి అని అంటే ప్రధానంగా ఏమి ఉండాలంటే వాస్తవమైనటువంటి పరిస్థితిని యాక్సెప్ట్ చేయగలగాలి, దేన్నైనా తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. ఈ వాస్తవమైనటువంటి పరిస్థితి అంటే అర్థం ఏంటి? తన యొక్క సామర్థ్యాలను తను తెలుసుకోగలిగి దానికి అనుగుణంగా తన యొక్క అంచనాలు ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉండదు. కానీ నీ దగ్గర ఆ విధమైనటువంటి సామర్థ్యాలు లేక, నైపుణ్యాలు లేకుండానే ఆ విధమైనటువంటి పరిస్థితులు నీకు అనుకూలించవు అని తెలిసి కూడా నువ్వు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటేనే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అందుకని మనిషి ప్రయత్నం చేయడం అనేది ప్రధానమైన అంశం. ఎంత గడ్డు పరిస్థితి నుంచి అయినా మనిషి బయటపడాలని అంటే ప్రయత్నమే ప్రధానమైనటువంటి అంశం. ఏదైనా సరే నువ్వు అనుకున్నది సాధించాలి అని అంటే నిరంతర ప్రయత్నం అనేది చాలా అవసరం. ఆ నిరంతర ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో ఎదురయ్యేటటువంటి ప్రతి అంశాన్ని మనం ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకుంటూ అటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మన విజయాన్ని సాధించగలుగుతాం, నిరాశ నిస్పృహల నుంచి బయటపడగలుగుతాం. అయితే ఇక్కడ సమయాన్ని మనం ఏ రకంగా సద్వినియోగపరచుకుంటున్నాం? కూర్చొని బాధపడడానికే ప్రయత్నం చేస్తున్నామా, లేదా ప్రణాళికలు వేసుకోవడంలోనే జీవితం అంతా గడిచిపోతుందా అన్నది కూడా చూసుకోవాలి. కొంతమంది ఏదో చేసేద్దామన్న ఆలోచనతో రకరకాలైనటువంటి స్కీములు స్కెచ్లు వేసుకుంటూ కూర్చుంటారు, కానీ ప్రయత్నం అనేది జరగదు. అంత పేపర్ మీద ఉంటుంది, అంత ఆలోచనలోనే ఉంటుంది తప్పించి ప్రయత్నం అనేది చేయకపోవటం వల్ల ఒక్కడుగు కూడా ముందుకు పడదు. అందుకని మనం సమయాన్ని సద్వినియోగపరచుకోవటం అని అంటే చక్కగా ఉదయాన్నే లేవటం, ఆ ఉదయం లేచిన వెంటనే పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండటం, నేనేం చేయాలని అనుకోవాలో, ఏం చేయాలో ఈరోజు అని అనుకొని దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం. ఎక్కువ టాస్కులు పెట్టేసుకోవడం కాకుండా మనం చేయగలిగినయే పెట్టుకుని ఆ చిన్నగా మొదలు పెడితే ఆ రోజు పూర్తి అయిపోతే రైట్, నీ మీద నీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఈరోజు అనుకున్న షెడ్యూల్ పూర్తి చేయగలిగాను సమర్థవంతంగా, ఏ ఇబ్బంది రాలేదు అని అనుకున్నప్పుడు మళ్ళీ మరుసటి రోజు ఇంకొక టాస్క్ పెట్టుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితిలో ఉంటే మన మీద మనకు నమ్మకం పెరుగుతుంది. ఈ నిరాశ నిస్పృహ నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నిన్ను నువ్వు నమ్ముకో. నమ్ముకోవడం అంటే మనం పెట్టుకున్నటువంటి పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నానా లేదా, నా ఎఫర్ట్స్ పూర్తిగా పెడుతున్నానా లేదా, ఎవరి మీదైనా ఆధారపడిపోయే ఆలోచనలోనే ఉన్నానా లేదా స్వతహాగా నేను చేయడానికి ప్రయత్నం చేస్తున్నానా దాని మీద మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మనం అనుకున్నది చేయగలుగుతాం. ఈ అతిగా ఎవరి మీద ఆధారపడినా, అది ఆలోచనల విషయంలో కానీ, నువ్వు చేసేటటువంటి పనుల్లో సహాయం పొందడం విషయంలో కానీ, మరి ఏ ఇతర విషయంలో కానీ అతిగా నువ్వు ఎవరి మీద ఆధారపడినా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. నీకు బాగా నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు నీకు బాగా ఆత్మీయులు అనుకున్న వాళ్ళకి పంచుకో. నీ బాధలు ఏంటో, నీ ఇబ్బందులు ఏంటో పంచుకుంటే ఖచ్చితంగా దానికి ఒక పరిష్కార మార్గాన్ని శ్రేయోభిలాషులు చెప్తారు, నీకు బాగా కావాల్సిన వాళ్ళు చెప్తారు, దాని మార్గాలు చెప్తారు, నీకు సహాయం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగా నీలో నువ్వు మదన పడిపోతూ ఒత్తిడికి లోనే ఇబ్బంది పడిపోయే పరిస్థితి దయచేసి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి జీవితం అంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోవడమే జీవితం. మనం ఊహించని జరుగుతూ ఉంటాయి జీవితంలో. దాన్ని అన్నింటినీ తట్టుకుని నిలబడాలి అని అంటే ఖచ్చితంగా నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. జీవితం అంటే ఇవన్నీ ఉంటాయి అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. నువ్వు వాస్తవంలో బ్రతకడం, ఊహల్లో కాకుండా వాస్తవంలో బ్రతికి ప్రతి దానికి ప్రయత్నం చేసి కష్టాన్ని నమ్ముకొని ముందుకెళ్తే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతావు. నిరాశ నిస్పృహల నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. నా దరిద్రం ఇలా తగలడిపోయింది, నా బతికింతే, నేను ఇక్కడ పుట్టి ఉండకూడదు, నేను ఎలా ఉండి ఉండకూడదు, ఇవన్నీ కూడా అనుకున్న వల్ల ఏ విధమైన ఉపయోగం లేదు. మారాలి, ఖచ్చితంగా మార్పు రావాలి అని అంటే నీ ఆలోచన ధోరణి మారాలి, నీ ప్రయత్నంలో మార్పు రావాలి, నువ్వు చేసేటటువంటి పనిలో మార్పు రావాలి. ఎవరైతే క్రియేటివ్గా ఆలోచించగలుగుతారో, వినూత్నంగా ప్రయత్నం చేయగలుగుతారో, కొంచెం ప్రారంభంలో ఇబ్బంది అయినప్పటికీ కూడా ఖచ్చితంగా నువ్వు దాంట్లో సక్సెస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనుషులు అందరూ ఒకటే అయినప్పటికీ కూడా ఒకరు ఒకలాగా ఒకరు ఒకలాగా ఎందుకు ఉండగలుగుతున్నారు, ఎందుకు విజయాలు సాధించగలుగుతున్నారు అని అంటే వాళ్ళు ప్రయత్నం చేసే దాంట్లో మరి తేడాలు ఉండటం వల్లే ఆ విజయాన్ని పొందగలుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉంటాడు, అందరూ ఒకే స్కూల్లో చదువుతారు, ఒకే టీచర్ పాఠాలు చెప్తారు, అన్ని రకాలైనటువంటి వసతులు ఒకేలా ఉంటాయి. కానీ వాళ్ళు నిజంగా పుస్తకం కూడా ఒకటే పుస్తకం చదువుతారు. కానీ మార్కుల్లో ఎందుకు వ్యత్యాసం వస్తుందని అంటే కొంచెం క్రియేటివ్గా ఆలోచించి తన సొంత మేధస్సును ఉపయోగించి పరీక్ష రాయగలిగిన వాళ్ళు కొంచెం మరి మంచి మార్కులు సాధించే పరిస్థితి ఉంటుంది. అలాగే అందరం ఒకటే అయినప్పటికీ కూడా అందరూ ఒకే వ్యాపారం చేస్తున్నా, ఒకే ఉద్యోగం చేస్తున్నా, ఒకే పని చేస్తున్నా, ఒకరు సక్సెస్ అవ్వడానికి, ఒకరు ఫెయిల్ అవ్వడానికి, ఒకరిలో సంతృప్తిగా ఆ పని చేయడానికి, మరొకరు డిస్సాటిస్ఫాక్షన్తో ఉండడానికి కారణాలు ఏంటంటే వాళ్ళు పని చేసేటటువంటి విధానంలో, వాళ్ళు ఆలోచించేటటువంటి విధానంలో, వాళ్ళు ప్రజెంట్ చేసేటటువంటి విధానాల్లో ఉన్నటువంటి వ్యత్యాసాలే. కాబట్టి వీటన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని నిరాశ నిస్పృహలు ఎక్కడైనా జీవితంలో వస్తే దాన్ని పెద్దగా పట్టించుకోకుండా దాన్ని ఏ రకంగా అధిగమించాలి, దానికి ఏ విధమైన ప్రయత్నం చేయాలి అనే ఆలోచన ధోరణితో మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకొని ప్రయత్నం చేస్తూ నీకు బాగా మంచి చేస్తారనుకున్న వాళ్ళకి నీ ఇబ్బందులు ఏమైనా ఉంటే చెప్పుకొని వాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఏ విజేత చరిత్రను మనం చూసినా సరే అందరూ ఇటువంటి కష్టాలను ఇబ్బందులను ఎదుర్కొని ముందుకు వచ్చిన వాళ్ళు తప్పించి ఊరకనే ఎవరు ముందుకు వచ్చిన వాళ్ళు ఏం కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి అటువంటిది ఏదైనా ఉంటే నీ జీవితం వ్యర్థం, నాకు అనవసరంగా ఉన్న నా బతుకు, నాకు ఏ విలువ లేదు అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దాని నుంచి అధిగమించాలి అని అంటే దాని యొక్క సమస్యకి పరిష్కారం మీలోనే ఉంది, దాన్ని మీరు ఆలోచించండి. అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చక్కగా ముందడుగు వేస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.